అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
అన్నాద్భవంతి భూతాని అనే మాట భగవద్గీత కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. సర్వ ప్రాణికోటి అన్నం వల్ల కలుగుతున్నది. అందుకే పురుష అన్నరసమయ అని ఒక వాక్యం కూడా ఉపనిషత్తులో కనబడుతుంది. అన్నరసంతో ఉన్నటువంటి వాడే పురుషుడు అనగా జీవుడు అని అర్థం ఇక్కడ. పైగా ఈ శరీరానికి అన్నమయ కోశం అని పేరు. అంటే ప్రతి వారికి అనుభవానికి వస్తున్నటువంటి శరీరం పేరు అన్నమయ కోశం. అన్నమయ కోశం అంటే కనబడుతున్న శరీరం, ఈ లోపల ఉన్న అవయవాలు, రక్తము, మాంసము, ఎముకలు ఇవన్నీ కలుపుకునే పేరు అన్నమయ కోశం. దీనికి స్థూల శరీరం అని పేరు. లోపల సూక్ష్మంగా ఉండేవి ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం అని మన నాలుగు కోశాలు ఉంటాయి. ఇవి అనుభవంలో తెలుస్తుంటాయి తప్ప కనబడేవి కాదు ఇవి. ఇప్పుడు ప్రాణం ఉంది, ప్రాణం కనబడదు. అలాగే మనస్సు, బుద్ధి, బుద్ధి బుద్ధినే విజ్ఞానమయ కోశంలో చెప్తున్నాం. అలాగే మనస్సు, బుద్ధి, ప్రాణము అనేవి ఉన్నాయని అందరూ ఒప్పుకుంటాం కానీ అవి శరీర అవయవాల్లా కనబడవు. కనుక వాటిని సూక్ష్మ శరీరములు అన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా కనబడేది స్థూల శరీరమే. మనం కూడా ఈ స్థూల శరీరమే అలవాటై స్థూల శరీరమే నేను అనే భావంతో ఉంటాం. కానీ వేదాంతం ఏం చెప్తుందంటే స్థూల శరీరం మనకు పరికరం. జీవుడు తాను చేసుకున్నటువంటి కర్మలు బట్టి ఈ శరీరం లభిస్తుంది. ఆ పుణ్యపాప కర్మలను అనుసరించి ఈ శరీరంలో రోగము, రోగము లేకపోవుట ఇలాంటి స్థితులు ఏర్పడుతుంటాయి. ఇలాంటి ఈ శరీరము పూర్వజన్మల్లో చేసిన కర్మలను అనుభవించడానికి వచ్చినది కనుక ఇది భోగ శరీరము అని చెప్పబడుతుంది. భోగం అంటే సుఖభోగము, దుఃఖభోగము రెండూ భోగమే. భోగం అనగా అనుభవం అన్నట్టు. ఈ రెండు అనుభవించడానికి లభించింది ఈ స్థూల శరీరం. అయితే ఈ స్థూల శరీరం ఆయువుకు నిబద్ధమై ఉంటుంది. అంటే కొంతకాలం ఉంటుంది, ఆయువు అయిపోగిన పోతుంది. అది స్థూల శరీర లక్షణం. అయితే స్థూల శరీరాన్ని అంటిపెట్టుకున్నవి సూక్ష్మ కారణ శరీరాలు అని. ఈ సూక్ష్మ కారణ శరీరం మాత్రం పోవు. అవి ఈ స్థూల శరీరం వల్ల చేసిన కర్మల యొక్క వాసనలు తీసుకుని తర్వాత అనేక జన్మలెత్తడము, లోకాలకు వెళ్ళడము జరుగుతుంది. అయితే సూక్ష్మ కారణ శరీరానికి కూడా ఆధారంగా పరమాత్మ ఉంటాడు. ఆ పరమాత్మను ఎవరు తెలుసుకుంటారో వారు సూక్ష్మ కారణ శరీరాలను కూడా జయించి ముక్తిని పొందుతారు, వాళ్ళ జన్మలే ఉండవు అని శాస్త్రం. ఇలాగ శరీరాన్ని అర్థం చేసుకోవడానికి భారతీయ ఋషులు అద్భుతమైన విజ్ఞానాన్ని ఏర్పరిచారు. ఒకటి కోశ వివేకం, అంటే పంచకోశాలు. ఇప్పుడు చెప్పుకున్నట్లుగా అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశము. వీటి సూక్ష్మ విభాగం చేస్తే అన్నమయ కోశాన్ని స్థూల శరీరం అని, ఇక్కడ ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలని సూక్ష్మ శరీరం అని, కారణ శరీరాన్ని చివరికి చెప్పిన ఆనందమయ కోశాన్ని కారణ శరీరం అంటారు. ఇలా మూడు శరీరాలు చెప్పారు. మూడు శరీరాన్ని మరొక విభాగంలో పంచకోశాలు అంటున్నాం. కనుక ముందు మన శరీరాన్ని మనం అర్థం చేసుకుని ఆ తర్వాత పరమాత్మ జ్ఞానం పొందడం అనేటువంటి గొప్ప ప్రక్రియ మన వైదిక శాస్త్రములు చేస్తుంది. ఎన్ని గ్రంథాలు మన సంస్కృతిలో ఉన్న వేదము, పురాణము, ఇతిహాసాలు, ఉపనిషత్తులు ఇన్ని చెప్తున్నా వీటిలో చెప్తున్న ప్రధాన జ్ఞానం మాత్రం ఒకటే. అందుకే పంచకోశ వివేకము, స్థూల సూక్ష్మ కారణ శరీర వివేకము అని చెప్తూ ఉంటుంది శాస్త్రం. అయితే ఇక్కడ అన్నమయ కోసం మనకు పరికరంగా వచ్చింది అని తెలుసుకుని పరికరాన్ని ఎంత చక్కగా వాడుకుంటామో శరీరాన్ని కూడా అంత చక్కగా వాడుకోవాలి. అయితే దేనికోసం వాడుకోవాలి అంటే భోగం కోసం కాకుండా యోగం కోసం వాడుకోవాలని శాస్త్రం చెప్తుంది. అంటే ఈ శరీరంతోనే మనం అద్భుతమైనటువంటి ఎన్నో శక్తులు సాధించవచ్చు, పరమాత్మను కూడా పొందవచ్చు. అందుకే శరీరాన్ని సాధనగా వాడుకోవాలి. సాధన కోసం భగవంతుడు ఇచ్చిన పరికరాల్లో గొప్పది, ముఖ్యమైనది శరీరం. అందుకే బయట సాధనలు చూడడం కాదు, శరీరమే గొప్ప సాధనగా చూసుకోవాలని శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అని ప్రసిద్ధి చెందినటువంటి ఋషుల వాక్కు మనకు లభ్యమవుతున్నది. ధర్మ సాధనకు లభించిన మొదటి పరికరం శరీరము. అందుకే ఈ శరీరాన్ని ఎలా ఉంచుకోవాలంటే ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఈ ఆరోగ్యంగా ఉంచుకోవాలన్న దానిలో ఆస్తికులు నాస్తికులు సమానంగానే ఉంటారు. కానీ ఆస్తికుడైన వాడు శరీరం ఆరోగ్యం దేనికయ్యా అంటే సాధన కోసం సమాధానం చెప్తాడు. ఈ సాధన చేసేటప్పుడు మనకి సరైన సహకారం శరీరం నుంచి రావాలంటే శరీరానికి ఆరోగ్యం కావాలి. అందుకే మన యోగ శాస్త్రాలు కూడా శరీరం ఆరోగ్యంగా ఉండడం కోసం యోగ శాస్త్రాన్ని ఆయుర్వేద అనబడే వేద సంబంధమైన వైద్య శాస్త్రాన్ని అందించింది. ఆ ఆయుర్వేద యోగ శాస్త్రాలు చెప్పిన నియమాలే అన్న నియమాలు అని చెప్పబడతాయి. రోగం వచ్చిన తర్వాత ఔషధాలు పుచ్చుకునే కంటే అన్నాన్నే ఔషధంగా తీసుకుంటే రోగాలే రావు అని ఒక వాక్యం ఉన్నది. అందుకే అన్నం ఎలా తినాలి అంటే ఔషధమేవ భుజ్యతాం అని ఒక మాట అన్నారు. ఔషధంలా తీసుకో అన్నారు. అంతేగాని రుచుల కోసం భోగం కోసం అన్నం కాకుండా ఔషధంలా తీసుకోవాలి అన్నారు. ఔషధం అంటే ఆరోగ్యం కోసం తీసుకునేది ఔషధం కదా. ఎవరైతే ఆరోగ్య నియమాలను అనుసరిస్తూ అన్నాన్ని స్వీకరిస్తారో అటువంటి వారు ఆరోగ్యవంతమైన శరీరంతో ఉంటారు. ఎప్పటికో అప్పుడు శరీరం వెళ్ళిపోతున్నది అనేది నిజమే, కానీ ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండాలి కదా. అది ఇహంలో హాయిగా బ్రతకడానికి మాత్రమే కాకుండా పరమార్థానికి కావలసిన సాధన కోసం కూడా ఆరోగ్యం అవసరం. అందుకే ఆధ్యాత్మిక విజ్ఞానాలు ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇచ్చారు. అంతేగాని ఎలా పోతే పోయింది ఆరోగ్యం అనలారు. ఆరోగ్యం చాలా అవసరమే. అంతేకాదు ఏమి తిన్నా బతికేది కొంతకాలమే కదండి, హాయిగా తినేద్దాం అన్నా కూడా తప్పు. బ్రతికేది కొంతకాలమైనా కొంతకాలం పటిష్టంగా బ్రతకాలి. పటిష్టంగా ఆరోగ్యంగా బ్రతకాలంటే తగినటువంటి ఆహార నియమాలు అవసరం. అందుకే యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అనే మాట భగవద్గీత కృష్ణ పరమాత్మ చెప్పాడు. యుక్తమైన ఆహార విహారములు అంటే సరైనటువంటి ఆహారము అలవాట్లు, అలాగే సరైన నిద్ర, సరైన మెలకువ, ఇది కలిగిన వాడు గొప్ప యోగి అవుతాడు అనే వివరాన్ని కూడా మనకి భగవద్గీత చెప్తున్నది. పైగా అన్నం అనే మాట చాలా విశేషమైన మాట. అది కూడా వేదం నుంచి వచ్చిన శబ్దం.
అజ్యతేత్తి చ భూతాని తస్మాదన్నం తదుచ్యతే అని ఒక మాట ఉన్నది. అంటే భక్షింపబడినది, అత్తి అంటే తినుట అని అర్థం. తినబడేది గనక అన్నము అని పేరు. అయితే అన్నం సరిగ్గా చేయకపోతే అన్నం మనల్ని తింటుందిట, అది కూడా ఒక మాట ఉన్నది. తినబడినది తినేది కూడా. అంటే నియమాన్ని అతిక్రమించి అన్నాన్ని తీసుకున్నట్లయితే ఆ అన్నం జీవుణ్ణి తినివేస్తుంది, ఆయువుని తినివేస్తుంది, శక్తిని హరిస్తుంది అని చెప్తున్నారు. అందుకే శరీరం సరిగ్గా ఉండడానికి తగ్గ అన్నాన్ని తీసుకోవాలి అంటూ ఒకవైపు వేదము, మరొక వైపు పురాణము, యోగము అన్నీ చెప్తున్నాయి. పైగా అన్నం బహుకుర్వీత, అన్నాన్ని బాగా ఉత్పత్తి చేయి, అన్నాన్ని అందరికీ పంచు అని మాట చెప్పారు. అందుకే అన్న విషయంలో ఎన్నో అద్భుతాలు మన సంస్కృతిలో కనబడతాయి. అంతేకాదు, భారతదేశంలో ప్రతి ప్రాంతంలో కూడా పక్వశాస్త్రం, పాకశాస్త్రం చాలా అభివృద్ధి చెందింది. రకరకాల వంటలు, పైగా ఆ పక్వశాస్త్రంలో కూడా ఆరోగ్య నియమాలు ఉంటాయి. ఏ ఋతువుల్లో ఏ ఆహారం తీసుకోవాలి, ప్రాతకాలం ఎటువంటి తీసుకోవాలి, సాయంకాలం ఏమిటి, రాత్రి ఏమిటో కూడా శాస్త్రం చెప్పింది. ఆశ్చర్యం వేస్తుంది. అవి తెలుసుకుని మన ఆహారం తీసుకున్నట్లయితే రుచికి అనుగుణంగా వండుకోవడం కాకుండా అటు కాలాన్ని దృష్టిలో పెట్టుకుని, శరీరాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నాన్ని పక్వం చేసుకుని తీసుకోవడం అనేది చెప్తున్నారు. పైగా నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంత మనస్నుత నచాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవ చార్జున అనే మాటను చెప్పారు. ఎక్కువగా తిన్నవాడికి యోగం ఉండదు సుమా, అలాగే అతి తక్కువగా తిన్నవాడికి కూడా యోగం ఉండదు. శరీరానికి తగినట్టు ఉండాలి. అంటే యోగానికి కావాలి సాధన చేయాలంటే ఆహారం ఎలా ఉండాలో వివరించారు. అన్నం తినేటప్పుడు సద్భావం ఒకటి చాలా అవసరం అని చెప్పారు. కేవలం తినే పదార్థము, తినే మనిషి మాత్రమే కాకుండా భావం కూడా అన్నంలో ఉంటుంది. ఇది గొప్ప అంశాన్ని కృషి విజ్ఞానంలో మనం తెలుసుకోవచ్చు. అంటే వండేవాడి భావం, తినేవాడి భావం రెండో అవసరమే. అది వండేటప్పుడు కూడా నువ్వు సద్భావంతో వండాలి. అంటే కోపంతోనో, విసుగుతోనో, చిరాకుతోనో, బద్ధకంతోనో కాకుండా అది సద్భావంతో, ప్రేమతో, అదేవిధంగా ఈశ్వర చింతనతో వండినట్లయితే ఆ అన్నం ప్రసాదం అవుతుంది, యజ్ఞ పదార్థం అవుతుంది అని. అలాగే తినేవాడు కూడా సద్భావంతో తీసుకోవాలి. అందుకే కేవలం వ్యాపార ధోరణిలో అమ్ముతున్న అన్నమును తీసుకుంటే బ్రతుకుతూ ఉన్నటువంటి వాళ్ళ జీవితం గొప్ప జీవితం అనడానికి లేదు. అంటే బయట కొనుక్కు తిందాం, బయట తిందాం అనుకునేది కేవలం వ్యాపార ధోరణి. అది గృహంలో అనగానే అన్నం వండాలి, అది భగవంతుడికి నివేదించాలి, వాళ్ళు పుచ్చుకుంటే అప్పుడు అన్నం ప్రసాదం అవుతుంది. అంటే అన్నం గురించి భావం కూడా ప్రధానం కనుక సోగ్రభుగ్ విభజంతిష్టం ఆహారం అజరక్కవి అని వేదం చెప్తుంది. అన్నం తినేది ఎవరు అదొకటి ఆలోచించాలి. మనం తింటున్నాం అనుకుంటున్నాం, కానీ నాలుక మీద వేస్తున్నాం, తర్వాత కడుపులోకి వెళ్తుంది, తర్వాత ఏమవుతుంది, ఇది ఆలోచించవలసింది. అది జీర్ణమై సర్వేంద్రియములకు శక్తినిస్తుంది. ఆ జీర్ణం చేసేది ఏది, ఇది ఆలోచించితే వేదం దానికి సమాధానం చెప్తుంది. సహ అగ్రభుక్ విభజంతిష్టన్ ఆహారం అని. అగ్రభుక్ అంటే మొదట తినేవాడు, సహ అతడు, అతడు అంటే భగవంతుడు. మనలో తిన్న అన్నాన్ని జీర్ణం చేసే ఒకానొక ఉష్ణత ఉంది, అగ్ని. అగ్ని పేరు జఠరాగ్ని. ఆ జఠరాగ్ని పేరు వైశ్వానరుడు. ఆయన ఎవరయ్యా అంటే ఈశ్వరుడు అని సమాధానం చెప్పారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అనే మాట భగవానుడి గీతలో చెప్తున్నాడు. ఇక్కడ సోగ్రభుక్ అనే మాట వేదంలో చెప్తే అదే మాట భగవద్గీత కూడా చెప్తుంది. అంటే వేదంలో చెప్పినవే మన గీత, పురాణములు, ఉపనిషత్తులు మిగిలినవన్నీ వివరిస్తాయని చెప్పుకున్నాం కదా. అందుకు లోపల ఆ అగ్నిని ఎవరు పెట్టారు అంటే అగ్నిని ఎవరో పెట్టడం కాదు, అగ్ని రూపంలో నేనే ఉన్నాను అన్నాడు భగవంతుడు. అందుకే మనం తినడం మాత్రమే తెలుసు మన ప్రజ్ఞకి, లోపల అరిగించే శక్తి ఆ ఈశ్వరుడు ఇస్తున్నాడు. అది కూడా వారి వారి కర్మలను అనుసరించి ఇస్తున్నాడు. పైగా శక్తి ఇవ్వడం కాదు, శక్తిగా తానున్నాడు. ఇది తెలుసుకున్నప్పుడు మనం తినే అన్నం లోపలున్న అగ్నికి పెడుతోంది అని గ్రహిస్తే, అగ్నిహోత్రంలో హోమం చేసేటప్పుడు ఎలాంటి భావం ఉంటుందో అన్నం తిన్నప్పుడు కూడా అలాంటి భావం ఉండాలి. కనుక లోపల జఠరాగ్ని రూపంలో ఉన్నటువంటి నారాయణుడు పరమాత్మ, ఆ పరమాత్మ యందు నేను ఆహుతులు వేసినట్లు అన్నం తింటున్నాను అని భావన చేయాలి. అదే భోజనం చేసేటప్పుడు ప్రాణాహుతులు ఇవ్వడం అని కొన్ని సంప్రదాయాల్లో చెప్తూ ఉంటారు. ఇవి కొన్ని సంస్కారములు, నియమాలు ఉన్న వారి జీవితాల్లో నిత్యం ఉంటుంది. అందుకే అన్నం తినే ముందు భగవంతుని స్మరించడం అనేది ఒక ఉత్తమ సంప్రదాయం. అది భారతీయ సంస్కృతం అనాదిగా ఉన్నది. అంటే లోపల అగ్నిహోత్రుడు ఉన్న భగవంతుడి యందు దీన్ని సమర్పిస్తున్నాను అనే భావన రాగానే ఈశ్వరార్పణ భావం వచ్చింది. అప్పుడు అన్నం ఏమవుతున్నది? ప్రసాదంగా మారుతుంది. ప్రసాదం అంటే భగవంతునికి నివేదిస్తే ప్రసాదం అవుతుంది, లేకపోతే పదార్థం అవుతుంది. పదార్థం తినకుండా ప్రసాదం తినడమే ఉత్తమ సంస్కారం. అలాగా నివేదించిన దానికి భగవత్ సమర్పణ చేసిన భావం దానికి కలుస్తుంది కనుక ఆ భావ బలం ప్రసాదం అవుతుంది. ప్రసాదం అంటే ప్రసన్నత, శాంతి, అనుగ్రహం, ఇన్ని అర్థాలు ఉన్నాయి. అలా ప్రసాద భావము శరీరానికి కూడా ప్రసన్నతని, శాంతిని ఇస్తుంది. ఇలాగ అన్నం పట్ల ఒక పవిత్ర భావాన్ని ఏర్పరిచారు. అది అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే మాట కూడా ఉన్నది. ఇలా అన్న భావన చాలా గొప్పగా గోచరిస్తూ యదుహావాత్మ సంమితమన్నం తదవతి తన్న హినస్తి అని వేదంలో మరొక చోట్ల కనబడుతున్నది. అంటే అన్నము తక్కువైనా ఆరోగ్యభంగమే, ఎక్కువైనా ఆరోగ్యభంగమే, అందుకే దాన్ని రక్షించేటట్టు చేసుకోండి అంటూ వేదం చెప్పిన మాట. అదేవిధంగా పురాణాల్లో కూడా అన్నం తినే పద్ధతిలో ఆరోగ్యాన్ని మేళవించి చెప్పారు. sanatana ధర్మ ఆచారాలు ఎలా ఉంటాయంటే అన్నీ కూడా ఒక దైవికమైన కారణం చెప్పడమే కాకుండా భౌతికమైన కారణాలు కూడా ఉంటాయి. అందుకే ఆరోగ్య శాస్త్ర నియమాలు, ధర్మశాస్త్ర నియమాలు రెండు దగ్గర పెట్టి చూస్తే రెండు ఒకేలా కనబడతాయి. మనం ఏమనుకుంటామంటే ధర్మశాస్త్రం ఏదో పరలోక విజ్ఞానం అనుకుంటాం, కానీ ఇహలోకంలో బాగా ఉండడానికి ధర్మశాస్త్రం చెప్పబడుతుంది. ధర్మశాస్త్రం అంతా కూడా మన జీవన శైలి ఎలా ఉండాలో నిర్ణయిస్తుంటుంది. యోగశాస్త్ర ప్రకారంగా అన్నం తినే పద్ధతిని ఎలా చెప్పారంటే, అర్ధం సవ్యం జనాన్నస్య తృతీయ ముదకస్య చ వాయో సంచరణార్థంతు చతుర్థం అవశేషయేత్. ఈ మాట రకరకాల శ్లోకాల రూపంలో భారత నాటి గ్రంథాల్లో కూడా కనబడుతుంది. అంటే ఉదరంలో సగభాగం అన్నానికి, మూడవ భాగం నీటికి కేటాయించి నాలుగవ భాగం వాయు సంచారానికి విడిచిపెట్టాలి అన్నారు. ఈ విధంగా భోజనం చేయాలి. అలాగే విష్ణు పురాణం కూడా ప్రాగ్ద్రవం పురుషోస్నీయాత్ మధ్యేతు కఠినాసనం అంతే పునర్ద్రవాసీతు బలారోగ్యైర్ నముంచతి అని ఒక మాట చెప్తున్నది. అంటే తినేటప్పుడు మొదట ద్రవ పదార్థం తిని, మధ్యలో కఠిన పదార్థం తిని, మళ్ళీ చివరికి ద్రవ పదార్థం తిన్నట్లయితే బలారోగ్యైర్ నముంచతి, వాడికి బలము ఆరోగ్యము విడిచిపెట్టవు సుమా అని ఒక మాట అన్నారు. ఆరోగ్యము అనే మాటకు అర్థం ఏంటంటే అరోగస్య భావం ఆరోగ్యం. అరోగం అంటే రోగము లేకుండా ఉండుట అని అర్థం. అధో అన్నేనైవ జీవంతి అధైన దపియస్త్యత అన్నగుంహి భూతానాం జ్యేష్ఠం తస్మాత్ సర్వౌషధ ముచ్యతే అనే మాట కూడా మన శాస్త్రాల్లో కనబడుతున్నది. భూతానాం జ్యేష్ఠం అన్నం, ప్రాణికొట్టలో మొదటిది అన్నము. పైగా ప్రాణులందరూ అన్నస్వరూపాలే. అందుకే ఒక ప్రాణి మరొక ప్రాణికి అన్నంగా ఆహారంగా అవుతున్నది అంటే అన్నమయ కోశాలు కనుక అన్నం వల్ల ఏర్పడే శరీరం అన్నమయంగానే ఉంటుంది. ఇక్కడ అన్నమయం. పైగా తస్మా సర్వౌషధముచ్యతే, అన్నమునకు సర్వౌషధము అని పేరు అనే మాట చక్కగా చెప్పారు. ఏ అన్నం బ్రహ్మోపాసతే తస్మా సర్వౌషధముచ్యతే అని మరొక చోట కనబడుతుంది. అన్నమును పరబ్రహ్మగా ఉపాసించినప్పుడు ఆ అన్నము ఔషధంగా మారుతుంది అన్నారు. అంటే సద్భావంతో భగవద్భావంతో అన్నాన్ని స్వీకరించారు. పైగా తినేవాడు భగవానుడే, తినబడే అన్నము భగవానుడనే మాట కూడా ఉన్నది. అదే బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం అంటూ భగవద్గీతలో చెప్పారు. ఇది ఎలాగో అంటే తినే అన్నంలో శక్తి పుష్టి లేకపోతే మనం తింటామా? కనుక దాని శక్తిగా పుష్టిగా ఉన్నవాడెవడు? భగవంతుడు. పైగా లోపల అరిగించుకునేటువంటి శక్తిగా జీర్ణకారకమైన అగ్నిగా ఉన్నవాడెవడు? ఆయన భగవంతుడే. కనుక రెండింటి యందు భగవద్భావం మనం చూపించాలి. పైగా ఆహారం శుద్ధంగా ఉంటే లోపల ప్రాణశక్తి మనశ్శక్తి శుద్ధంగా ఉంటుంది. దానివల్ల మంచి స్మృతి బుద్ధిశక్తి పెరుగుతుంది. దానివల్లనే జ్ఞానం కానీ మోక్షం కానీ లభిస్తాయి అంటూ చాందోగ్యోపనిషత్తుల మంత్రం ఉన్నది. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి సత్వశుద్ధౌ ధ్రువాస్మృతి స్మృతిలాభే సర్వగ్రంథీనా మోక్ష అన్న మాట ఉన్నది. అంటే ఆహారానికి ఆధ్యాత్మిక సాధనలో కూడా ఎంత ప్రాధాన్యం ఇచ్చారో చూడండి. అంతేగాని గొప్ప ఆధ్యాత్మిక సాధన చేస్తున్నాను అన్నం ఎలా ఉంటే పర్వాలేదు అని కాదు. అన్న శుద్ధి బట్టి సత్వశుద్ధి ఏర్పడుతుంది. సత్వశుద్ధి అంటే అంతఃకరణ శుద్ధి అని అర్థం. మన అంతఃకరణ శుద్ధంగా ఉండేది అన్నం వల్లనే. అందుకే అన్నం గురించి చెప్తూ చాందోగ్యం ఒక మాట చెప్తుంది. అన్నంలో కూడా స్థూల సూక్ష్మాది పరిణామాలు ఉంటాయట. స్థూలమైన భాగం అన్నంలో స్థూల భాగం అంటే గ్రాస్ భాగము మాలిన్య రూపంలో పెడుతుంది. సూక్ష్మ భాగం ప్రాణ రూపంలో ఉంటుంది. సూక్ష్మతమమైనటువంటి భాగం మనోరూపంలో వస్తుంది. కనుక అన్నం యొక్క అత్యంత సూక్ష్మ భాగం మనస్సుగా మారుతుంది. అందుకే అన్నం బట్టి ఆలోచన, ఈ వాక్యం గుర్తుపెట్టుకోవాలి. మనం తినే అన్నం బట్టి ఆలోచన ఉంటుంది. పవిత్రమైన అన్నం తిన్నట్లయితే అది పవిత్రమైన ఆలోచన ఇస్తుంది. అదేవిధంగా సాత్వికమైన అన్నం స్వీకరించినట్లయితే సాత్వికమైన ఆలోచనలు వస్తుంది. అది అన్నానికి ఈ విధమైన లక్షణం ఉంది కనుక అన్నం గురించి అంత ఆలోచన చెప్పారు. అంతేగాని ఏదో ఆకలిస్తుందని ఎక్కడో నిలబడి ఏది పెడితే అది ఎలా పడితే అలా తింటే బుద్ధులు కూడా అలాగే వస్తూ ఉంటాయి.
అందుకే అన్నం ఆ విధంగా పవిత్రంగా తీసుకోవాలి. వాక్కు గురించి అన్నం గురించి నియమాలు చాలా అవసరం అని చెప్తూ ఈ రెండింటికి ఆధారమైన నాలుకను ఉద్దేశించి ఒక కవి చెప్తాడు. జిహ్వే ప్రమాణం జానీహి భోజనే భాషణేపిచ. తినడంలో మాట్లాడడంలో ఓ నాలుక సరిగ్గా తెలుసుకుని ప్రవర్తించు అని చెప్పారు. అదే నాలుకే కదా, రుచి కోసమనే మనం కూడిన ఆహారాలు కూడా తింటూ ఉంటాం. దానివల్ల తర్వాత ప్రమాదాలు ఏర్పడతాయి. అదే నాలుకను నిగ్రహించుకోవడం అంటే వాక్కును నిగ్రహించుకోవడం, ఆహారాన్ని నిగ్రహించుకోవడం. ప్రస్తుతం ఆహారం గురించి మాట్లాడుతున్నాం కనుక ఆహార నిగ్రహణ చాలా అవసరం. అవధూతగా దత్తాత్రేయుడు ఒక మాట చెప్తారు, నేను చేప నుంచి నేర్చుకున్నది జిహ్వా చాపల్యం కూడదని నేర్చుకున్నాను ఒక మాట అంటారు. ఎలాగంటే చేపను పట్టడానికి గాలం వేస్తారు. ఆ గాలం చివర ఎర ఉంటుంది. ఎర అంటే ఆహారమే. ఆహారం కోసమని వచ్చి చేప పట్టుకుంటుంది, దాన్ని వెంటనే బంధింపబడుతుంది. అంటే రుచి కోసం జిహ్వాచాపల్యంతో వెళ్ళినటువంటి వారు బంధింపబడతారు. అది జిహ్వాచాపల్యం కూడదు. మరి దేనికి భోజనము అంటే ఒక విధంగా ప్రాణరక్షణ కోసం ఔషధంలా తీసుకోవాలి అని చెప్తూ సర్వోవా ఏష దగ్ధ పాప్మా యస్యాన్నం అశ్నాతి అని ఒక మాట కూడా చెప్పారు. అంటే దీని అర్థం ఏంటంటే మానవుడు తాను తినడమే కాకుండా పది మందికి పెట్టగలగాలి అని అన్న విషయంలో అన్న దానం అనే మాట కూడా వచ్చింది. పూర్వం రోజుల్లో అతిథి అభ్యాగతులు భోజనం పెట్టడం ఉంది. కొందరు నియమంగా ఏం చేస్తారంటే ముందు అన్నాన్ని భగవంతుడికి నివేదించి ఆ నివేదించిన అన్నం ముందు అతిథి అభ్యాగతులకు పెట్టి తర్వాత తాను తీసుకుంటాడు. అలా తీసుకున్నటువంటి అన్నాన్ని అమృతం అంటారు అన్నారు. అమృతం అంటే అది. అలా భగవంతుడికి నివేదించకుండా అతిథి అభ్యాగతులకు పెట్టకుండా వాడొక్కడు తిన్నట్లయితే వాడు దొంగ అవుతాడు అన్నారు. అందుకే పది మందికి పెట్టి తినేవాడే గొప్పవాడు. ఇది సంపదకి అన్నానికి రెండిటికీ వర్తిస్తుంది. ఇది భగవద్గీతలో కూడా ఈ మాట తీసుకుని స్థాన ఏవ సహా అన్నారు. ఏ పచంత్యాత్మ కారణ, తన కోసం వండుకునేవాడు పాపాన్ని తింటున్నాడు. తే అఘం భుంజతే మూఢా ఏ పచంత్యాత్మ కారణ అనే మాట కనబడుతుంది. తన కోసం తాను వండుకునేవాడు పాపాన్ని తింటున్నాడు అంటే అర్థం, అన్నం మనం తినేటప్పుడు ఆకలితో ఉన్న వాళ్ళు గుర్తు చేసుకోవాలి ఒక్కసారి. ఎందరో అన్నం దొరక్క బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. అలాంటిది మనకు అన్నం లభించిందంటే ఈశ్వర ప్రసాదం లభించింది. మనకి ఇదివరకటి పుణ్య విశేషాల వల్ల యజ్ఞం వల్ల లభించిన అన్నాన్ని పది మందికి పంచుకుని అంటే అతిథి అభ్యాగతులకు అందించి తినాలి అని చెప్పారు. అలాగే మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఆశ్రితుడికి సరిగ్గా అన్నం అందిందో లేదో తెలుసుకున్నాక మనం అన్నం తినాలి. ఇది కూడా చాలా ముఖ్యం. అదే తన మీద ఆధారపడ్డ వాళ్ళకి సరైన ఆహారం లేక బాధపడుతుంటే తాను మాత్రమే మృష్టాన్నం తింటే వాడి పాపాత్ముడని శాస్త్రం చెప్తుంది. దీన్ని బట్టి అన్న విషయంలో ఇదొక ప్రధానమైన అంశాన్ని చెప్పారు. ఆశ్రితాదులకు అన్నాన్ని అందించారు. అలాగే అన్న విషయంలో సాత్విక రాజస తామస అనే పద్ధతి ఉంది. అన్నింటిలోని సాత్విక రాజస తామసాలు ఉంటూ ఉంటాయి. పైగా వారి సంస్కారాలు బట్టి కొందరు సాత్విక ఆహారం ప్రీతి, కొందరు రాజసాహారం ప్రీతి. ఇది తెలుసుకుని తమకు ఎలాంటి ఆహారం మీద ప్రీతి ఉందో గ్రహించి దాన్ని బట్టి నియంత్రణ చేసుకోవచ్చు. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియ అని ఒక మాట చెప్తాడు కృష్ణ పరమాత్మ. ఆహారం కూడా మూడు రకాలుగా ఉంటుంది సుమా. సాత్వికారం ఎలా ఉంటుందంటే ఆయుస్సత్వ బలారోగ్య సుఖ ప్రీతి వివర్ధనా రస్యాహ స్నిగ్ధాహ స్థిరా హృర్జాహ ఆహారాహ సాత్విక ప్రియాహ అంటాడు కృష్ణ పరమాత్మ. అన్నం తినేటప్పుడు ఆ అన్నం వల్ల ఆయువు, అంతఃకరణము, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి ఇవి వృద్ధి చెందేటువంటి ఆహారములు సాత్విక ఆహారములు అన్నారు. అదేవిధంగా రసమయమైనటువంటి పదార్థాలు, తీపి పదార్థాలు, ఓజస్సుని పెంచేటువంటివి అంటే హృద్యమైనవి అయినటువంటి పదార్థాలు సాత్విక స్వభావంతో కూడినవి, ఇవి సాత్విక ఆహారములు చెప్పబడింది. అలాగే రాజసాహారములు అంటే కట్వంల లవణాత్యుష్ణ తీక్ష్ణ రూక్ష విదాహిన ఆహార రాజస జ్యేష్ఠ దుఃఖ శోకామయ ప్రదాహ. ఇది రాజసాహారం యొక్క లక్షణం. రాజసాహారం ఎలా ఉంటుంది అంటే కటు అంటే చేదు, పులుపు, ఉప్పు, కారం ఇత్యాదులు ఎక్కువగా ఉండే పదార్థాలు రాజసాహారములు. పైగా బాగా వేడి వస్తువులు, మాడిపోయిన పదార్థాలు, దాహం కలిగించేవి, ఇవి తింటున్నప్పుడు కొంత బాగుంటాయి కానీ తర్వాత వచ్చేది దుఃఖము, చింత, రోగములు. ఇది రాజసాహారం యొక్క లక్షణం. అప్పటికి బాగున్నట్టుంటుంది, తర్వాత బాధిస్తాయి. అంటే దుఃఖ శోక ఆమయ ప్రదాహ. ఆమయ అంటే రోగములు కలిగిస్తాయి సుమా. అలాగే యాతాయామం గతరసం పూతి పర్యుషితం చ యత్ ఉచ్చిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. తామస పదార్థాలు అంటే సరిగ్గా ఉడకనివి, సరిగ్గా వండనివి, రసము లేనివి, దుర్గంధంతో కూడినవి, పాచిపోయిన పదార్థాలు. కొందరికి నిన్న చేసుకున్న పదార్థాలు ఇవాళ నచ్చుతూ ఉంటాయి, అలాంటివి పరిశిష్టము అనిపించుకుంటాయి. అంటే చేసిన కొన్ని గంటల తర్వాత తినే పదార్థములు తామసాహారములు. ఇవి మనలో తామస గుణాన్ని వృద్ధి చెందిస్తాయి. అదేవిధంగా ఎంగిలి వస్తువులు, ఉచ్చిష్టం తినడం కూడా చాలా దోషం. అంటే ఒకరు తినగా మిగిలింది అలాంటివి తినరాదు. ఉచ్చిష్టముల వల్ల అనారోగ్యాలు చాలా వస్తాయని వైద్య వైద్యశాస్త్రం కూడా మనకు చెప్తున్నది. ఉచ్చిష్టమపిచ అమేధ్యం, అమేధ్యం అంటే అపవిత్ర పదార్థాలు, ఇవి తామస పదార్థాలు అనిపించుకుంటాయి. ఇది తామస పదార్థాలు తినడం వల్ల వచ్చే ప్రమాదాలు చాలా ఉన్నాయి. రాజస పదార్థం కూడా ప్రమాదకారి. ఇక సాత్వికం శ్రేష్టం. అయితే మనకు రుచులు ఎలాంటివి నచ్చుతున్నాయో బట్టి మన ప్రవృత్తి ఏంటో తెలుస్తుంది. కొందరికి ఇందాక వర్ణించిన తామస పదార్థాల మీద ప్రీతి ఉంటుంది, అంటే తమలో తమో గుణ లక్షణం తెలుసుకోవాలి. కొందరికి రాజస పదార్థాల మీద ప్రీతి ఉంటుంది. అప్పుడు చేయవలసింది ఏంటంటే రాజస తామస గుణాలను తగ్గించుకునే ప్రయత్నం చేయాలి, సాత్విక గుణం పెంచుకునే ప్రయత్నం చేయాలి. అందులో ఆహారం ప్రధాన పాత్ర వహిస్తుంది. అందు ఊరికినే మనస్సుకు సాత్వికత తెచ్చుకో అని చెప్తూ ఉంటే వాడు నిద్రపోతాడు, ఎందుకంటే తమో గుణం ఉంటుంది కనుక. అందులో సాత్విక లక్షణం పెరగాలంటే సాత్విక పదార్థం తీసుకోవాలి. సాత్విక పదార్థ సేవనం వల్ల క్రమంగా అతడు సత్వగుణం వృద్ధి చెందుతుంది, రజోగుణ తమో గుణాలు తగ్గుతాయి. రజోగుణ తమో గుణాలు తగ్గించుకుని సత్వగుణం పెంచుకుంటేనే జ్ఞానము, భక్తి ఇత్యాదులు వృద్ధి చెందుతాయి, ధర్మం మీద ప్రీతి. అందుకే తామస రాజస ఆహారములు తగ్గించుకుంటూ ఏకంగా విడిచిపెట్టేయడం అనేది అవి మరిగిన వాళ్ళకి కష్టం. ముందు సరిగ్గా నియంత్రించుకుంటూ తర్వాత నిర్మూలించవచ్చు. ఎక్కువగా సాత్విక ఆహారం స్వీకరించాలి అని చెప్పారు. ఇలా అన్నం గురించి ఎన్నో విషయాలు చక్కగా బోధిస్తూ అవి సాత్విక ఆహారములై ఉండాలి, భగవదర్పితములై ఉండాలి, భగవంతునికి అర్పిస్తున్నాన సద్భావంతో స్వీకరించాలి అంటూ అన్నం గురించి ఎంతో విజ్ఞానం ఇచ్చిన ఋషులకు నమస్కరిస్తూ స్వస్తి.